ఫ్రెండ్స్, ఇవాల్టి special recipe egg fry. Egg ఫ్రైని ఈ విధంగా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చికెన్ ఫ్రై కంటే కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఎగ్తో ఇలా చికెన్ పీసెస్ లాగా ఎంత పెద్దగా చేసుకున్నామో చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైని కొంచెం వేసుకున్నా కూడా అన్నం మొత్తం కలిసిపోతుందండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని అందులో నేను ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఫ్రై రెడీ చేసుకోవడానికి 4 ఎగ్స్ తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి ఈ ఫ్రైని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ 4 ఎగ్స్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ బీటర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి బాండీని స్టవ్ పై ఉంచి అందులో 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎగ్ చాలా బాగా బీట్ అయిపోయింది. అలా బీట్ చేసుకున్న తర్వాత అందులో చిటికెడు ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇది చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్గుని దానిలో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకూడదు. అలాగే ఒక 5 మినిట్స్ వరకు అలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. చూడండి, పొంగితే ఎంత ఫ్లఫీగా వస్తుందో. అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ దాన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం అడుగున ఎగ్గు మిశ్రమం ఉంది కాబట్టి దాన్ని చుట్టూ ఒక స్పూన్తో దాని చుట్టూ వేసుకోవాలి. అలాగైతే మనకు ఆమ్లెట్ లాగా చాలా చక్కగా వస్తుంది. అలాగే పీసెస్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత స్పూన్తో అంచుల్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత స్పూన్తో మిడిల్లో కట్ చేసుకోవాలి. మీరు మీ ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. ఇలా ఈ ఎగ్ని 4 పార్ట్స్ లాగా డివైడ్ చేశాను. ఈలోగా మనం ఒక బౌల్లో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. మనం ఇక్కడ ఈ ఎగ్ ఫ్రైలో ఉల్లిపాయల్ని యూజ్ చేయకుండా ఫ్రై చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎగ్ కూడా ఫ్రై అయిపోయింది. అలా ఫ్రై అయిన తర్వాత స్పూన్తో చిన్న చిన్న పీసెస్ లాగా రెడీ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి.
అన్నిటిని కూడా ఇలా ఈక్వల్ పార్ట్స్ లాగా రెడీ చేసుకోవాలి. మీరు ఇష్టం అండి, మీరు పెద్దగా కావాలనుకుంటే ఇంకో కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. అలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం వెల్లుల్లిని ఇలా దంచుకున్న తర్వాత అందులో 2 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వెల్లుల్లిని బాగా దంచాలి. వెల్లుల్లిలో కారం వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి వెల్లుల్లి ఫ్లేవర్తో ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Egg కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం వెల్లుల్లిని ఒకసారి బాగా కలుపుకొని దానిలో వేసుకోవాలి. అక్కడక్కడ వెల్లుల్లి మన పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా చేసుకున్నారంటే ప్రతిసారి egg ఫ్రైని ఇలాగే చేసుకొని తింటారు, చాలా సూపర్గా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అంతేనండి, దీనిలో మనం గరం మసాలా అవేమి యూజ్ చేయకుండానే ఈ egg ఫ్రైని చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇది చికెన్ ఫ్రై కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, అలాగే కర్రీస్ ఏం చేయాలో తెలియనప్పుడు ఈ విధంగా ఒక 5 మినిట్స్లో రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దానిలో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ egg fry రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, చూస్తుంటే నోరూరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం అన్నంలో కలుపుకుంటే అన్నం మొత్తం కలిసిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి కారం వేసుకున్నాం కాబట్టి దాని ఫ్లేవర్ తోటే egg fry చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో గరం మసాలా, ఉల్లిపాయలు ఏం యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఈ ఫ్రైని రెడీ చేసుకున్నాము. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. అంతే ఫ్రెండ్స్, ఈ ఫ్రై మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, మీకు నచ్చుతుందని పోస్ట్ చేస్తున్నాను. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ట్రై చేయండి. మీకు ఈ ఫ్రై ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.